ప్రశ్న: కింది వాటికి జవాబులు రాయండి. మొదటిది, ఐదు బై తొమ్మిది అనేది నాలుగు బై ఐదుకు సమానమా? రెండోది, తొమ్మిది బై పదహారు అనేది ఐదు బై తొమ్మిదికి సమానమా? మూడోది, నాలుగు బై ఐదు అనేది పదహారు బై ఇరవైకు సమానమా? జవాబు. ఈ ప్రశ్నలో ఇచ్చిన వాటికి జవాబులు రాయమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? ఐదు బై తొమ్మిది అనేది నాలుగు బై ఐదుకు సమానమా? మనకిచ్చిన భిన్నాలేంటి? ఐదు బై తొమ్మిది, నాలుగు బై ఐదు. ఈ రెండిట్లో హారాలేవి అంటే డినామినేటర్లు తొమ్మిది మరియు ఐదు. ఇప్పుడు ఈ రెండింటిని సమానం చేద్దాము. అంటే ఈ భిన్నాన్ని పైన కింద ఐదు పెట్టి మల్టిప్లై చేద్దాము. అలాగే ఈ భిన్నాన్ని పైన కింద తొమ్మిది పెట్టి మల్టిప్లై చేద్దాము. అప్పుడు డినామినేటర్లు సమానమవుతాయి. ఐదు బై తొమ్మిది ఇంటూ ఐదు బై ఐదు, అలాగే నాలుగు బై ఐదు ఇంటూ తొమ్మిది బై తొమ్మిది. ఐదు ఇంటూ ఐదు అంటే ఇరవై ఐదు బై తొమ్మిది ఇంటూ ఐదు అంటే నలభై ఐదు. ఇక్కడ నాలుగు ఇంటూ తొమ్మిది అంటే ముప్పై ఆరు బై ఐదు ఇంటూ తొమ్మిది అంటే నలభై ఐదు. డినామినేటర్లు సమానమయ్యాయి. ఇప్పుడు న్యూమరేటర్లను చూద్దాము, అంటే లవాలను చూద్దాము. ఇక్కడ లవం ఎంత? ఇరవై ఐదు. ఇక్కడ ముప్పై ఆరు. అంటే ఈ రెండు సమానం కావు. ఎందుకంటే ఈ భిన్నం పెద్దది. అంటే ఏది? నాలుగు బై ఐదు ఐదు బై తొమ్మిది కంటే పెద్దది. అంటే నాలుగు బై ఐదు గ్రేటర్ దాన్ ఐదు బై తొమ్మిది. ఈ రెండు భిన్నాలు సమానం కావు. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? తొమ్మిది బై పదహారు అనేది ఐదు బై తొమ్మిదికు సమానమా? ఈ ప్రశ్నలో మనకిచ్చిన భిన్నాలేంటి? తొమ్మిది బై పదహారు, ఐదు బై తొమ్మిది. ఇప్పుడు ఈ రెండు భిన్నాల్లో హారాలను సమానం చేద్దాము, అంటే డినామినేటర్లను సమానం చేద్దాము. డినామినేటర్లని సమానం చేయాలంటే ఈ భిన్నాన్ని పైన కింద తొమ్మిది పెట్టి మల్టిప్లై చేయాలి. ఈ భిన్నాన్ని పైన కింద పదహారు పెట్టి మల్టిప్లై చేయాలి. అప్పుడే డినామినేటర్లు సమానమవుతాయి. అంటే తొమ్మిది బై పదహారు ఇంటూ తొమ్మిది బై తొమ్మిది, అలాగే ఐదు బై తొమ్మిది ఇంటూ పదహారు బై పదహారు. తొమ్మిది ఇంటూ తొమ్మిది అంటే దాని విలువ ఎనభై ఒకటి బై పదహారు ఇంటూ తొమ్మిది విలువ కనుక్కుందాము.
తొమ్మిది ఆర్ల యాభై నాలుగు, తొమ్మిది ఒకట్ల తొమ్మిది, ఐదు ప్లస్ తొమ్మిది అంటే పద్నాలుగు. ఎంత వచ్చింది? నూట నలభై నాలుగు వచ్చింది. ఇక్కడ పదహారు ఇంటూ ఐదు ఆ విలువను కనుక్కుందాము. ఆరు ఐదుల ముప్పై, ఐదు ఇంటూ ఒకటి అంటే ఐదు, ఐదు ప్లస్ మూడు అంటే ఎనిమిది, ఎనభై. ఎనభై బై తొమ్మిది ఇంటూ పదహారు అంటే దాని విలువ నూట నలభై నాలుగు. ఇక్కడ డినామినేటర్లు సమానమయ్యాయి. ఇప్పుడు లవాలను పోలుద్దాము, అంటే న్యూమరేటర్లని పోలుద్దాము. ఇక్కడ లవం ఎంత? ఎనభై ఒకటి, ఇక్కడ ఎనభై. అంటే ఈ రెండు సమానం కావు. ఈ రెండిట్లో ఏది పెద్దది? ఎనభై ఒకటి పెద్దది. అంటే తొమ్మిది బై పదహారు అనేది ఐదు బై తొమ్మిది కన్నా పెద్దది. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? నాలుగు బై ఐదు అనేది పదహారు బై ఇరవైకు సమానమా? మనకిచ్చిన భిన్నాలేంటి? నాలుగు బై ఐదు, పదహారు బై ఇరవై. ఈ రెండు సమానమా కాదా అని అడిగారు. ఈ భిన్నాన్ని చూసినట్లయితే ఈ భిన్నంలో నాలుగు పోతుంది. నాలుగు నాలుగు పదహారు, నాలుగు ఐదులు ఇరవై. అంటే ఈ భిన్నం విలువ ఎంత వచ్చింది? నాలుగు బై ఐదు వచ్చింది. ఈ భిన్నం నాలుగు బై ఐదు, అలాగే ఈ భిన్నం నాలుగు బై ఐదు. అంటే ఇచ్చిన రెండు భిన్నాలు సమానం. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.